ఇంత చేసిన చాలా బాధాకరమైన విషయాలు ఏమంటే, సరిగా పనిచేయడం లేదు అనే ఒక బాధను నాకు పరిచయం చేసింది ఈ పార్టీలో కొంతమంది సభ్యులు. అదొక బాధాకరమైన సంఘటన. నేను తిరిగినంతగా నాకు తెలిసి ఈ జిల్లాలో, కంప్లీట్ రాయలసీమలో కూడా ఎవ్వరు కూడా చేయనంత పార్టీ పని చేసిన వ్యక్తిని నేను. అయితే ఈరోజు పార్టీలో కొంతమంది ఇటువంటి సమాచారాన్ని దాచిపెట్టి అధినాయకుడికి నేను ఏ పని చేయలేదని చెప్పడం చూస్తే చాలా బాధాకరమైంది. కొత్తగా వచ్చిన వ్యక్తులు ఈరోజు ఇతర పార్టీల నుంచి వస్తారు. ఎన్నికల్లో ఎన్నో ప్రలోభాలు పెట్టాలని పార్టీనే ప్రలోభ పెట్టే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. టికెట్ తీసుకోవాలనే ఒక ప్రయత్నం ఒక పక్క జరుగుతూ ఉంది. ఇవన్నీ మనకు చాలా కష్టంగా కూడా ఉంటాయి, వినేదానికైనా చెప్పేదానికైనా కూడా. ఒక బాధ్యతగా నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాలు తొక్కని గడప లేదు, చూడని మనిషి లేదు, తిరిగి తిరిగి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేస్తే ఈరోజు కొన్ని విషయాలు కొంతమంది ద్వారా బయటికి రావడం, సరే ఈ జీవితంలో పోరాటం తప్పనిచ్చి ఇంకొక మార్గం లేదు అని చెప్పి నేను భావిస్తూ పోరాటాన్ని కొనసాగించాల. ఏ పరిస్థితుల్లోనూ పోరాటాన్ని ఆపకూడదు. మన పోరాటం చేయాలా, అది ఏ పందాలో అయినా సరే వెనక్కి పోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం. మనందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గడిచిన 3 ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. ఈ రోజు మీ అందరి పైన ఈ బాధ్యత ఉంది. మీరు అనుకుంటే సాధించలేదేమీ లేదు. మీ దగ్గర ఉన్న శక్తి బహుశా ఎవరి దగ్గర, ఏ రాజకీయ నాయకుడి దగ్గర లేదు. మీ ఓటు మీ శక్తి, మీరు ఓటు వేయించగల పట్టుదల, మీరు అవలంబించే పద్ధతులు కరెక్ట్ గా ఉంటే మీ బంధువులైతేనేమి, స్నేహితులైతేనేమి, తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, పక్క గ్రామంలో ఉన్నా సరే మీరు చెప్పి ఓటేయించే శక్తి సంపన్నమైన నాయకులు మీ అందరూ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు మీ అందరూ ఆ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. 3 సార్లు మనం ఓడిపోయినాం. గడిచిన 20 సంవత్సరాల నుంచి ఇక్కడ శాసనసభ్యుడు, ఆయన తండ్రి మటుకే ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ మండలంలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసిన పాపాన వాళ్ళు ఎక్కడా పోలేదు. కొత్తగా ఒక చిన్న కార్యక్రమాన్ని కూడా తీసుకోలేదు. ఎక్కడి గొంగలి అక్కడే. ఇప్పుడే ఒక సోదరుడు చెప్పాడు, వెలుగల్లు నీళ్లు.
ఈ రోజు కరువు పరిస్థితులు వచ్చినాయి. ఈ మండలంలో భయంకరమైన కరువు ఉంది. ఎక్కడ చూసినా బోర్లు ఎండిపోయినాయి. మనకు పైన వెలుగుల్లో నీళ్లున్నాయి. సకాలంలో దాన్ని ఆ కాలువల ద్వారా సరఫరా చేసింటే దాదాపు ఈ 2-3 మండలాల్లో అన్ని చెరువులు నిండేటివి, భూగర్భ జలాలు ఎక్కడా తగ్గకుండా ఉండేటివి. మామిడి చెట్లను కాపాడుకునే ప్రయత్నం ఈ రోజు ఎంత కష్టంగా మారిందో మీ అందరికీ తెలుసు. నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా ఈ రోజు నీళ్లు తీసుకొచ్చి చెట్లను సాకునే పరిస్థితులు ఈ రోజు వచ్చినాయంటే ఇది చేతగాని శాసనసభ్యుడు చేసిన కార్యక్రమంగా నేను ఈరోజు చెప్తున్నాను. వెలుగల్లులో నీళ్లును మే జూన్ నెలలోనే కాలువల ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేసింటే ఈ రోజు గంగనేరు వరకు కూడా నీళ్లు పోయి గంగనేరు రిజర్వాయర్ కూడా నిండే పరిస్థితులు వచ్చాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాలువలు నాసిరకంగా చేసిన కారణంగా నీళ్ళన్నీ కూడా ఏట్లేకపోయే పరిస్థితులు ఉంటే అవి రిపేర్ చేయకుండా.